ప్రభుత్వ నిబంధనల మేరకు విద్యార్థులకు మెనూ ప్రకారం నాణ్యమైన భోజనం సరఫరా చేయాలని ఎంపీపీ హనుమాన్కారి స్వరూప నరేందర్ రెడ్డి సూచించారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలోని కస్తూరిబా గాంధీ గురుకుల పాఠశాలను ఆమె ఆకస్మికంగా సందర్శించారు. విద్యార్థులకు అందుతున్న భోజనాన్ని పరిశీలించి అసంతృప్తిని వ్యక్తం చేశారు. మూడు వందల మంది విద్యార్థులు ఉన్న కస్తూరి పాఠశాలలో నాణ్యమైన భోజనం అందించాలని అధికారులకు సూచించారు. ప్రభుత్వం పాఠశాలల బలోపేతం కోసం కృషి చేస్తోందని, నిరుపేద విద్యార్థులకు నాణ్యమైన భోజనం, నాణ్యమైన విద్య అందించేందుకు కృషి చేస్తోందని ఆమె అన్నారు. భోజనం విషయంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదని హెచ్చరించారు.
అది వాడాలన్నట, కిందికి రా, అది వాడాలన్నట.
పిల్లల స్ట్రెంత్ ప్రకారం రెండు సార్లు ఎందుకు పెడతారు?
మీకు ఇబ్బంది మీ
ప్రసాదం.
మన హాస్టల్కి వచ్చేది ఫస్ట్ క్వాలిటీ.
మీ పంపిస్తలేరా? ఒకసారి క్లీనింగ్ చేస్తే అవి ఎట్లా వాడుకుంటారు నీళ్ళు?
ఆ- ఆ నీళ్ళు స్నానం చేస్తారు సార్.
పాకురు బీకురు ఉంటుందా?
సార్ ఆ నీళ్ళు స్నానం చేస్తారు. మేము వంట నీళ్ళ వంట సెక్షన్ చూడండి ఒకసారి. డే బై డే ఖచ్చితంగా కడుగుతాం. ఆ డ్రింకింగ్ వాటర్ లోపల మిషన్ భగీరథ
ఆ, ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ ఏడికెళ్ళి వస్తుంది? మిషన్ భగీరథ వాటర్ ఉన్నాయి కదా, దానికి సపరేట్గా
సపరేట్. అవి ఇట్లా బో- అయితే అన్న మనకు వెల్దుర్తికి ఎంతసేపు సప్లై ఉంటుందో అంతసేపు డైరెక్ట్ నీళ్ళు వాటర్ మీదకి ఎక్కుతాయి. మిషన్ భగీరథ ఆల్రెడీ మాకు కలెక్టర్ గారు డైరెక్ట్ మీదకి ఎక్కుతాయి.
ఎక్కుతాయా? ఆ,
రెండు రెండు ట్యాపులు మనకి ఎప్పటికీ వెల్దుర్తి వచ్చినంతసేపు నీళ్ళు వస్తూనే ఉంటాయి. ఆ నీళ్ళు మనం ఏం చేస్తామంటే మీద ట్యాంకులు వాడతాము. మీద ట్యాంక్ ఫుల్ అయినాక బంద్ చేస్తాం. ఆ తర్వాత వంటకు వాడతాం. వంటకి ఇట్లా వంట రాకపోతుంది.
ఇది ఏదో ఈ స్మెల్ రాకుండా చూడు ఇది.
రైస్ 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 కాలే ఇంకా.
ఎంతమందికి
పిల్లలు వచ్చారు సార్, కొత్త పిల్లలు. లేకుంటే నాకు యాభై మంది పిల్లలు
ఓకే, డెబ్బై మంది
అడ్మిషన్స్ ఇప్పుడే అవుతున్నాయి.
రై రైస్ ఏమైనా ఉన్నాయా?
ఆ?
రైస్ సరిపోతే ఉన్నాయా వీళ్ళకి?
మీకు ఎన్ని ఎన్ని బిల్స్ పెండింగ్ ఉంటుంది జనవరి చెప్పడా?
రై- రైస్
ఎంత పెండింగ్ ఉంటుంది మీది?
ఒక మూడు లక్షలు ఉంటుంది.
ఎవరు పెట్టిన పైసలు అవి?
నేనే పెట్టాను సొంతంగానే పెట్టాను.
సొంతంగా పెట్టినావా?
ఆహా, ఇప్పుడు మొన్న రెండు నెలలు లేరు కదా పిల్లలు, అప్పుడే ఎందుకు తీసుకుంటారు మీరు?
అప్పుడు కాదు మేడం, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఏప్రిల్ ఇరవై రోజులు నడుస్తుంది అంతే.
ఓకే.
ఆడికి మళ్ళీ జూన్ ఇప్పుడు ఇంకా నాలుగు రోజులు అయితే మేము అయిపోతుంది.
మే, జూన్,
అంటే ఇవ్వ ఇస్తలేరా మీకు అసలు బిల్స్?
పన్నెండు పన్నెండో తారీఖు స్టార్ట్ అవుతుంది.
టూ మంత్స్ లేరు కదా పిల్లలు.
మూడు లక్షల రూపాయలు అంటే మామూలు కాదు మరి.
రాయి పేపర్లో రాని కూడా రా, మనదేమున్నది గవర్నమెంట్.
నెలకు ఒకరు ఇన్ఛార్జ్ టీచర్స్ ఉంటారు. నెలకు ఒక టీచర్ చూసుకుంటారు అన్నమాట. ఒక పీజీసీఆర్టీ, ఒక సిఆర్టీ, ఇద్దరు ఎవ్రీ మంత్కు ఒకరు ఉంటారు. వన్ మంత్ కాగానే ఇంకొకరు ఆ బాధ్యతలు చూసుకుంటారు. ఫుడ్ బాధ్యతలు, Food incharge.
అదే ఫారెస్ట్.
లేదు, అక్కడ అక్కడనే తింటారు, అక్కడికే వస్తారు.
అచ్చా, మధ్యాహ్నం భోజనం అక్కడ.
అక్కడే మధ్యాహ్నం భోజనం అక్కడనే స్కూల్లో.
అంటే నైట్, ఓన్లీ నైట్,
మార్నింగ్ సాయంత్రం
మార్నింగ్ ఈవినింగ్.
ఆహా, ఈ రోజు హాలిడే ఉంది కదా సార్, మరి ఎక్కడ తింటారు?
అక్కడనే తినేసి వచ్చారు. ఇప్పుడే వచ్చారు మేడం.
నువ్వే ఇట్లా చేద్దామని చెప్తే మాకు
ఒక పది నిమిషాలు
హాలిడే ఉన్న రోజు వస్తుందా వాళ్ళకి లంచ్ అక్కడికి?
వేరే కోర్స్ ఇస్తా అంటే ఏమి ఇస్తా అంటున్నాడు.
హాలిడే అంటే వాళ్ళకు ఇప్పుడు గవర్నమెంట్ హాలిడే కాదు కదా మేడం.
ఈ రోజు కాదు, సండే మీ దగ్గర ఎంతమంది ఉంటారు మన దగ్గర?
ఆ, ఏ- సండే నాడు మన దగ్గర తింటారు. ఇప్పుడు ప్రజెంట్ డెబ్బై మంది ఉన్నారు, డెబ్బై ఆరు మంది ఈరోజు. మొత్తం వంద సెంట్ వంద శాంక్షన్ చేస్తారు. ఇంకొక పదిహేను.
రిసీవ్ చేసుకొని వెళ్ళేటప్పుడు పార్టీ మెంబర్స్ ఎట్లా రిసీవ్ ఈరోజు మెదక్ డిస్టిక్ వెల్దుర్తి మండలంలోని కస్తూర్బా స్కూల్ను స- సందర్శించడం జరిగింది. అయితే ఇక్కడ త్రీ హండ్రెడ్ మెంబర్స్ బాలికలు ఆ, చేరడం జరిగింది. ఇంకా ఈ రోజు వరకు మాత్రము రెండు వందల ఎనభై మంది మాత్రమే ఆ, హాజరు కావడం జరిగింది. అదేవిధంగా ప్రతి క్లాస్లో కూడా ప్రతి ఆ, ప్రతి సబ్జెక్టు కూడా టీచరు వీళ్ళకి అందుబాటులో ఉన్నారు. కా- కావలసినంత స్టాఫ్ ఉన్నారు. ఆ, మరియు ఫుడ్ విషయంలో ఒకటి కొంచెం మెమో ప్రకారం కొద్దిగా ఆ, అవకతవకలు జరిగినట్టు కొంచెం ఆ, వండడం జరగలేదు. ఆ విధంగా మేము వాళ్ళకు చెప్పడం జరిగింది, ఫుడ్ విషయం మాత్రం జాగ్రత్తగా తీసుకోవాలని, ఆ, రిజల్ట్ కూడా చాలా బాగా రావాలని చెప్పడం జరిగింది. అన్ని విధాలుగా బాగుంది. ఇక్కడ స్పెషలిటీస్ బాగున్నాయి. ఆ, మధ్యతరగతి పిల్లలకు వేరే గ్రామాలకు నుంచి ప- సిటీలలోకి వెళ్ళి చదువుకోకుండా ఇక్కడనే అన్ని సదుపాయాలు ఇచ్చి ప్ర- గవర్నమెంట్ ఎన్నో సదుపాయాలను కల్పిస్తూ ఈ ఇట్లాంటి కస్తూర్బా స్కూళ్ళను ఆ, పెట్టడం జరిగింది. అందరూ కూడా పిల్లలు ఆరోగ్యంగా ఉండొచ్చు ఇక్కడికి వెళ్తే. మనం ఇంట్లో పెట్టని ఫుడ్డును ఇక్కడ గవర్నమెంట్ ప్రతి పూట కూడా టిఫిన్తో మధ్యాహ్నం భోజనం, సాయంత్రం స్నాక్స్, రాత్రి పూట భోజనం, ప్రతి సౌకర్యాలు కూడా ఇక్కడ చాలా బాగుంటాయి. కాబట్టి పిల్లలందరూ కూడా చదువుకోవడానికి చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ పిల్లల్ని మన గ్రామాలలో పిల్లల్ని ఇక్కడ చే- చేర్పించి ఆ అవకాశాన్ని, గవర్నమెంట్ ఇచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.